బ్రహ్మగుండ క్షేత్రంలో గుప్త నిధుల కోసం ఇంకా వేట జరుగుతుందా? పూజలు, తంత్రాలు, మంత్రాలతో, చేతబళ్లతో మరి నాగమణిని కైవసం చేసుకుంటున్నటువంటి ఆ దొంగలెవరు? సాధులు మునుల వేషాలలో వచ్చి ఇక్కడ ఆ శ్రీ అవధూత రామయ్య స్వామి ఆలయాన్ని కబ్జా చేసుకోవాలనుకుంటున్నటువంటి ఆ దొంగలెవరు? బ్రహ్మగుండ క్షేత్రంలో పంతొమ్మిది వందల తొంభై ఆ ప్రాంతంలో మరి గర్భగుడిలో ఉన్నటువంటి శివాలయాన్ని తొలగించి గుప్త నిధుల కోసం అప్పుడు వేట ప్రారంభించారు. మరి ఇప్పుడు కూడా ఆ నిధుల వేట జరుగుతుందా? మరి ఇప్పుడు కూడా ఆ నిధులు తీసుకోవాలి, ఇక్కడ నాగమణి ఉంది, ఈ నాగమణిని కైవసం చేసుకోవాలని చెప్పి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. మరి వెంకటలక్ష్మమ్మ గారు ఎంతో కష్టపడి ఈ క్షేత్రాన్ని ఇక్కడ ఈ నిర్మాణాలు చేస్తూ ఆమె స్వతహాగా ఒక్కతే కష్టపడుతూ ఇంత డెవలప్ చేస్తున్నటువంటి వెంకటలక్ష్మమ్మ గారి ఈ ఆలయంని కబ్జా చేసుకోవాలనుకుంటున్నటువంటి ఆ దొంగలు ఎవరు? వా క్షుద్ర పూజలు, తంత్రాలు, మంత్రాలతో అంతా కట్టడి చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ క్షేత్ర మహిమను ఆ తీసేస్తున్నటువంటి ఈ దుండగల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. మరి క్షేత్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. మనమందరం కలిసికట్టుగా ఎవరైతే ఈ నిధుల వేటకు వచ్చేటువంటి వారి మీద ఒక నిఘా వ్యవస్థ పెట్టి క్షేత్ర మహిమను ఇలాగే కొనసాగించాలని చెప్పి మేము kranthikiranam తరపున తెలియజేస్తున్నాము. నమస్తే, నేను మీ కాజా హుస్సేన్.
ఇంతకుముందు వేరే వాళ్ళు ఏ విధంగా చేసినారు నిధి నిక్షేపాల కొరకు.
ఇబ్బంది ఏం లేదు.
దీని నాయనకి మాణిక్యం ఉంది, ఆ మాణిక్యం తీసుకున్న వాళ్ళనట కట్టకట్టినారు.
అవునులే, ఓకే.
అది కట్టక అది నలభై ఒక్క రోజు కట్టినారు వాళ్ళు.
ఆహా.
సుబ్బయ్య తాత కాడికి పోయా. ఆడదంటే స్వామి మళ్ళీ ఈడికి వచ్చి ఈడ ఇంకా ఈడ కాల్ చేసినాము. ఇంకా ఈడ నుంచి కూడా కాల్ చేసినాము స్వామిని. ఇంకా లేకుండా కృష్ణ స్వామి అని ఉన్నాడు ఒక స్వామి, వీటి నుంచి కూడా కాల్ చేపించినాము ఆ స్వామిని.
ఎవరైనా
ఆ స్వామి ఆ స్వామి అంతా వేరే స్వామి, మా స్వామి అంతా గల్లీ స్వామి మేలుకొచ్చుకొని ఈడ పెట్టడం. ఇంకా స్వామి ఆ స్వామి ఇట్లా జరుగుతుంది స్వామి అంటే ఆ స్వామి వచ్చి తాళం స్వామి ముందు తాళమే స్వామి, స్వామి ఏం అవసరం లేదు స్వామి ఎక్కడన్నా పోనీ అని చెప్పేసి ఆ స్వామిని కూడా పంపించేసినాం.
అవునులే. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇక్కడ నిధి నిక్షేపాలు ఉన్నాయి, దాన్ని తీయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు.
ప్లాన్ చేస్తున్నారు.
తీసినారు. ఈ మాణిక్యం ఉందని బాగా ఇట్లా ఎవరినో తోలుకొచ్చి కట్టించినారు. ఎవరన్నా అవి కట్టించినది ఏంటి, చుట్టినది ఏంటి అంటే ఎవరో అమ్మా అంటే నువ్వు కాకుంటే ఎవరు పెట్టినారు అని తెంపి పారేసి తెంపి పారేసి నాకు ఇంతెలుపు కట్టి చుట్టినారు పుట్ట చుట్టుడు.
అవునులే.
అప్పటికి పగిలింది పుట్ట. వాన గట్టిగా ఉన్న కూడా పుట్ట ఎంత వాడకు పడదు అని పైన ఏపిస్తావు అనుకునేము స్వామి, ఎవరిచ్చారు ఏమో, నాయన ఉండని పైన వేయించుకోవాలని
అవునులే. అంటే దీనికి ఆ పైన రేకులా
రేకులు రేకుల స్లాబ్
ఏదికి గబ్బులు వేస్తున్నాయి.
స్లాబ్?
ఏదో నిర్ణయం చేయాలని
స్వామి ఆ స్వామికి తెలక ఈ అయ్యగారు అంతకుముందు ఈ అయ్యగారు స్వాములు వాళ్ళు వీళ్ళు అసలు
అవునా,
అంత
ఒక వాస్తు ప్రకారం చేసిన స్వామి. ఆ స్వామి పాపం తెలదు, తెలియకుండా ఒక చేసినారు.
తెలియదు.
ఇవి ఎప్పుడు ఏడైతే వాస్తు కంటే మనకి ఈయన పైకి ఉన్నారు, ఈయన పైకి ఉన్నారు, ఆయన పైకి ఉన్నారు.
అవునవును.
అట్లాంటి వీళ్ళిద్దరు డౌన్లో ఉన్నారు, వీళ్ళిద్దరు డౌన్లో ఉన్నారు, ఆయన కిందకు ఉన్నాడు. అట్లా ఉన్నారు, కిందకు ఉన్నాడు.
అచ్చా, స్వామి కిందకున్నాడు.
కానీ ఆ సైడ్ ఉండేటప్పుడు వాస్తు పైకి ఉండాలి. ఇప్పుడు వీళ్ళు డౌన్ ఉన్నారు.
అవును.
అది దీనికి ఏం చేసినారు మళ్ళీ అప్పుడు మూడు వాకిళ్ళు పెట్టినారు, ఒకటి రెండు మూడు వాకిళ్ళు పెట్టినారు.
రెండు మూడు. అవునా,
ఇది లేదు, ఇది మొన్న చేయించినాం మేము మొన్న ప్రజెంట్గా నిన్ననో మొన్న బిగించినాం, ఎంత
నాలుగో వ్యాక్సిన్. అవునవును.
నాలుగు వారమే వారమే వారమే
అది బిగించినాం.
ఓకే.
అది ఆ స్వామి నా ఆ స్వామి నా కాడికి చేసుకుని వస్తే నా సాయం కంటే నేను చేస్తున్నా స్వామి, నేను అంతే నేను నేనైతే
అవునవునవును.
కొంచెము పాల్పడి ఏదో నిధి నిక్షేపాలు ఉన్నాయని వాళ్ళు తీసుకోవాలని వీడు శాస్త్రబద్ధంగా జరిగేదాన్ని వేరు చేసినారు.
అవునులేండి.
ముఖ్యంగా నా నాయన వినాయకుడు మొదట ఉండాల, అక్కడ ఉన్న ఆయన ఆయన ముందర ఉండాలి, బ్రహ్మగారి నాయన ముందు బ్రహ్మగారి నాయన ముందర ఉండాల, ఈయన కాశీ అయినా కూడా ఈయన ముందర ఉండాలి, ఈయన మురళీలు ఈయన కూడా ముందరకు ఉండాల.
అవును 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 ముందరకుండా.
వీళ్ళని వెనక్కి వీళ్ళని పెట్టి వీళ్ళని అంటే ఆ శృతులు కత్తి తప్పనీకే వాళ్ళు ఏదో చేసుకుని పనులు కాకుండా చేయాలని వాళ్ళు ప్లాన్ వేసినారు.
చేసినారు. ఇదైతే ఇది ప్లాన్ ప్రకారం అయితే లేదు స్వామి, ఇది
ఇంతకుముందు పూర్వం పూర్వం ఉన్నవారు స్వాములు
మరి దీన్ని కొద్దిగా పిలుచుకొచ్చి వాళ్ళ పెద్దవాళ్ళని కొద్దిగా సెట్ చేయొచ్చు కదా స్వామి?
సెట్ చేయొచ్చు. కానీ మళ్ళీ లక్షలతో కూడుకున్న పని స్వామి.
అచ్చా అచ్చా, ప్రతిష్ట చేసి.
ప్రతిష్ట చేసిన తర్వాత మళ్ళీ ప్రతిష్ట చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళని కదిలియాలంటే మళ్ళీ వాళ్ళ నుంచి మళ్ళీ తీసి ఆ ప్రతిష్ట చేసి మళ్ళీ పక్కకు పెట్టి మళ్ళీ మంచి రోజు నుంచి మళ్ళీ ప్రతిష్ట చేయాలి.
ఇక్కడ కట్టుకట్టినారు స్వామి.
అవును.
అట్లా
స్వామి రాకుండానే సాధ్యమైనంత వరకు నేను కూడా బ్రహ్మగారి స్వామి ఉపదేశం తీసుకున్నా, తీసుకొని కూడా చాలా రోజులు అవుతుంది, కొంతకాలం అవుతుంది. మొన్న ఏమైందంటే అవ్వ ఆడలేదు ఇప్పుడు అవధూత ఆమె ఉండి నాయన మాకు ఇక్కడ పూజారి లేడు, నువ్వు రా నాయన అని రెండు మూడు మాట పిలిచింది నాయన.
అవును అవును.
పిలిస్తే నేను మా గురువుని అడిగి వస్తా, అంతవరకు రాను స్వామి అంటే సర్లే అడిగి రానాయన అనింది. నేను ఒక ప్రైవేట్గా వచ్చి ఒక వారం నాడు సోమవారం రోజు సోమవారం రోజు వచ్చిపోతున్నా. వద్దుంటే సాధ్య సాధ్యమైనంత వరకు మేము ఉపదేశం తీసుకున్నాక సాములు కనబడతారు, మాకు గురువులు కనబడతారు, నాయన గారు కూడా కనబడతారు.
అవునవును అవును.
కానీ ఇక్కడికి వస్తే ఏది కనబడలే, కట్టు కట్టినారు.
అచ్చా, కనపడకుండా కట్టు కట్టినారు.
కట్టు మేము మా గురువు ఫోన్ చేసి ఆయన ఇట్లా సంగతి ఏంటంటే కట్టు కట్టినారు నాయన, కట్టు పలగొట్టు అంటే ఏమన్నా కట్టు పలగొడితే మళ్ళీ అది పైకి ఎక్కిస్తారు కొంచెం ఆడ అక్కడ పైకి ఎక్కింది.
అవునవును.
కట్టు బల కొట్టినాక కొంచెం పైకి అంటే పెరుగుతుంది ఇంక మళ్ళా మళ్ళా నెక్స్ట్ మళ్ళా ఫ్యూచర్ వస్తుంది.
అవునులేండి.
ఆయన ఆయన మళ్ళీ ఆవుషి పోసుకుంటున్నాడు ఆయన.
ఓకే.
ఆయనకు ఆవుషి పోసుకోవాలంటే పూజలు జరిగితే ప్రశాంతంగా పూజలు జరిగితే ఆయన ఆవుషి పోసుకొని మళ్ళీ పైకి వస్తాడు. ముందు తర్వాత మళ్ళీ యథావిధిగా నడుస్తాడు. కట్ట అయితే కట్టు కట్టినారు, అవ్వ అవ్వ కూడా రాకుండా. ఆ రోజు నేను కూర్చున్న రోజు కూడా అవ్వకు రాలేదు ఆయన. ఒక చూపిస్తున్నాడు అంతేగాని లోపు బయటికి రాకుండా ఆయన.
ఓకే ఓకే. ఆ కట్టు తీపియగలుగుతారా?
కట్టు తీసినాం తీసినాం తీసినాక అదే పెరిగింది అక్కడ,
తీసేసినాకనే ఇప్పుడు మళ్ళీ మూవ్ అవుతుండేది.
మళ్ళా పెరుగుతుంది, మళ్ళా పెరిగింది కొద్దిగా పైన గోపురం లెక్క ఉంది చూడు.
అవును, గోపురం లాగా అవును.
అది అది పెరిగింది. అందుకు ఇప్పుడు దాన్ని నాయనకి పూజలు పురస్కారాలు జరగాలని అవ అవధూత అవ పిలుస్తుంది మళ్ళని మేము మా గురువుని అడిగి వద్దామని మేము ఆలోచిస్తున్నాం.
ఓకే.
మేము
మొత్తం ఎవరిది ఈడ లేదు. వాళ్ళు నాకు మళ్ళా కింద పడేటట్టు గుడక చేసి చెరుపు చేసి చేసినారు.
ఉమ్,
చేసిన గుడక నాయన తిప్పినాడు, పుట్ట చుట్టూరు కట్టి పుట్ట చుట్టూరు కట్టి అన్నాడు.
ఉమ్, ఉమ్,
అంటే యాది తెచ్చి కట్టి తప్ప అని అది వాటికి బాబనాయి కాడికి పోతి, అమ్మా నువ్వు మంచి పని చేస్తున్నావు, పుట్ట చుట్టూరు సాయం చేస్తారు, కట్టి చెరువు చేసినారు చూడమ్మ గుడికి సంబంధమైన లేని.
ఉమ్, ఉమ్,
నేను అన్ని తాళాలు ఎవరిని చెరుపుని పెట్టింటే బయటికి వారేసి తాళాలు వేసిన.
ఉమ్. ఏం చెడుపు చేసినారు వాళ్ళు?
చేటుబడి చేపించినారు, రాకూడదు ఈ గుడి కాడికని
ఈ గుడికి నువ్వు రాకూడదని చేతబడి చేపించినారా?
చేపించినారు.
ఆ.
నాయననే బాగా చేసినాడు. నాకు దుడ్లు బాగా కొట్టుకున్నా ఏడ బాగాలే, ఈడ కట్టించాలకు బాగా అయింది.
ఆ, అచ్చా.
ఈడ మళ్ళా పైన కోతులు బంగ
ఆ, ఆ.
కట్టు కట్టినారు, చేతబడి కాదు, కట్టు కట్టినారు.
కట్టు కట్టినారు.
కింద గెరగెర గెరగెర
ఉమ్,
కట్టు తీసి తీసి తిప్పినాంలే, మొన్ననే ఇప్పినాం.
ఆ స్వామి కూడా ఎలా కొట్టినా వీటి లేకుండా.
ఉమ్.
మొన్ననే అయిపోయాను నాకు.
అంటే ఇక్కడికి వచ్చి వాళ్ళు ఆ రకంగా చేసినారు నీకు నువ్వు.
నిన్న వచ్చింది వాళ్ళు కూడా మాట్లాడాలే.
ఆ, ఉమ్,
ఇంకా మళ్ళా దొడ్లు లేకపోతారు, దొడ్డి ఒక్కరు బండ గాని ఏం గాని వేయలే.
ఉమ్,
నేను డబ్బులు ఇచ్చింటే ఇసుక సిమెంటు తోలించుకొని నిలబడి చెప్పించినాడు అంతే.
ఆ, అవునులేండి.
వాడు ఒక్క రూపాయి కూడా వేయలే. వాడు నాది అంటున్నాడు.
ఆ,
నాది అంటే మళ్ళా ఇంకొకటి వచ్చా, దీనికి కాయిదాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
మళ్ళా కాయిదాలు ఉంటే చుట్టూ కంపౌండ్ కట్టియలేదు ఎందుకు, మళ్ళా నాకు తెచ్చి కాయిదాలు వేయొచ్చు కదా మీరు, నీకెందుకు ఇస్తారు, నాకెందుకు ఇవ్వకుంటే మీరెందుకు కట్టియకుండా అన్నారు అని అడిగితే నన్ను అడిగినాక నాయన ఇంకా చెప్తా చూడరు.
ఉమ్, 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 ఆ,
ఇంకా ఇంకా ఈ- ఈడ పోతా ఇట్ట పోతాడు.
ఉమ్, ఉమ్,
మూడు నామాలు పెట్టుకొని బాగా చేతులు చిన్నగా పెట్టుకొని చిన్న పిల్లోని లెక్క ఇట్లా పోతాడు, ఇట్లా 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 పోతాడు.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళా గిరగిర తిరిగి పనుకుంటేటప్పుడు ఇంకేం దెబ్బంగా బతకను నేను అనుకొని చూస్తే మళ్ళా మూడు నామాలు పెట్టుకొని మంచం కింద తెల్లటి బట్టలు పెట్టుకొని ఆయన చుట్టూరు గోధుమ పాముంది.
ఉమ్,
నిన్న కూడా పోయినాడు ఇక్కడ.
ఎవరు?
స్వామి.
స్వామినా?
ఉమ్, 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 రామయ్య స్వామి.
అవధూత స్వామి, కాసిరెడ్డి నాయన స్వామి, రామయ్య స్వామి. ఆ.
ఉమ్, రామయ్య వచ్చాడు.
ఆహా.
చే- ఏమన్నా ముందు ఆయన గొప్ప ఆయన కదా, ఆటికి పోయి టెంకాయ కొడితే గానా, ఈడ కొట్టండి ఆడ కొడితే గానా మాకు దెబ్బ ఇస్తుంది.
అవును. ఆ. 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 ముందు ఎవరు కొట్టాలి?
ముందు ఈయన్నే కొట్టాలా, రామయ్య స్వామికే కొట్టాలా.
ఆ. ఆ.
రా.